National crush Rashmika Mandanna వరుస విజయాలతో పాన్ ఇండియా స్థాయిలో దూసుకుపోతోంది. తెలుగు, తమిళం, హిందీ సినిమాల్లో నటిస్తూ ఏడాది పొడవునా బిజీగా గడుపుతున్నారు. 2025లో ఇప్పటికే చావా మూవీతో బ్లాక్ బస్టర్ అందుకున్న ఈ బ్యూటీ లేటెస్ట్ గా కుబేరా చిత్రంతో మరో సక్సెస్ సాధించారు. ఇటీవల లండన్లో జరిగిన వి the women ఫెస్టివల్లో పాల్గొన్న rashmika తన కెరీర్, సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొనే సవాళ్ల గురించి మాట్లాడారు. యానిమల్లో తన పాత్రపై వచ్చిన వివాదాలు, సినిమాల ఎంపికలో తన వ్యక్తిగత రూల్స్ గురించి ఆమె ప్రస్తావించారు. స్మోకింగ్ను తాను ఏమాత్రం ప్రోత్సహించనని, ధూమపానం చేసే పాత్రలను అంగీకరించనని rashmika mandanna స్పష్టం చేశారు. నేను వ్యక్తిగతంగా తెరపై లేదా నిజ జీవితంలో స్మోకింగ్ చేయను, ఎందుకంటే నాకు స్మోకింగ్ అనే కాన్సెప్టే నచ్చదు. అది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఒకవేళ ఎవరైనా వచ్చి సినిమాలో నేను స్మోక్ చేయాలని అడిగితే నేను ఆ సినిమాను వదులుకోవడానికి కూడా వెనుకాడను అని rashmika చెప్పేశారు. అయితే ఆన్ స్క్రీన్లో తాను స్మోకింగ్ చేయనని, అలా చేయాల్సి వస్తే సినిమానైనా వదులుకుంటానని rashmika mandanna చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. గతంలో భీష్మ సినిమాలో rashmika స్మోక్ చేసిందని కామెంట్స్ చేస్తున్నారు. ఒక సాంగ్ లో ఆమె వైన్ తాగడమే కాకుండా స్మోక్ చేసినట్లు చూపించారనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ నెట్టింట షేర్ చేస్తున్నారు. అయితే అది ఈ సిగరెట్ అని కొందరు కామెంట్స్ చేస్తుంటే మరికొందరు మాత్రం ఆమె రియల్ గా పొగ తాగలేదని, ఆ సీన్లో అలా చూపించారని అంటున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. rashmika నేను వ్యక్తిగతంగా తెరపై లేదా నిజ జీవితంలో స్మోకింగ్ చేయను, ఎందుకంటే నాకు స్మోకింగ్ అనే కాన్సెప్ట్ నచ్చదు అన్నారు. అంటే అది నిజమైన సిగరెట్టా లేదా ఆయుర్వేద సిగరెట్టా లేదా ఆ సీన్ కోసం అలా క్రియేట్ చేశారా అనేది ఇక్కడ పాయింట్ కాదు. ఆవిడ ఆ సీన్లో స్మోక్ చేశారా లేదా అన్నదే పాయింట్. ఎందుకంటే సెలబ్రిటీలు వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని నిజమైన స్మోక్ చేయకపోవచ్చు గాక, కానీ చూసే ప్రేక్షకుడు అవన్నీ ఆలోచించి అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక స్మోకింగ్ కాన్సెప్టే ఇష్టం లేదని చెప్పిన rashmika గతంలో భీష్మా సినిమాలో కూడా ఫేక్ సిగరెట్ అయినా కూడా చేయకూడదు, లేదా ఇలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చే ముందు ఒకసారి గతాన్ని గుర్తు చేసుకుని ఉండాల్సింది అన్న కామెంట్స్ కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి.